ఈ వీడియోలో నేను ఫార్మ్ ల్యాండ్ లేదంటే ఫార్మ్ ప్లాట్ ఈ రెండిట్లో ఏది మంచిదో, ఎందుకు మంచిదో చెప్పడానికి ప్రయత్నిస్తాను. చాలామంది తమకు తాము వ్యవసాయ భూమి కొనుక్కొని పండ్లు, కూరగాయలు పెంచాలని కలలు కంటారు. కానీ ఫార్మ్ ల్యాండ్ నిజంగా మంచిదేనా? ఫార్మ్ ల్యాండ్లో ఉన్న ప్రధాన సమస్య ఏమిటంటే, ఫార్మ్ ల్యాండ్లో ఉత్పత్తి అయిన పండ్లు, కూరగాయలు ఈ గ్రామం యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రజలు తరచూ దొంగిలిస్తుంటారు. ఇదే ప్రధాన సమస్య. మరొక ప్రధానమైన సమస్య ఏంటంటే, పంటలకు నీరు అందించడానికి బోర్ వేయించాల్సి వస్తుంది. మరి బోరు నడవాలంటే విద్యుత్ అవసరం. ఇది నెలవారీ ఖర్చుగా మారుతుంది. బోర్ కోసం విద్యుత్ ఖర్చు భారీగా పెరుగుతూ ఉంటుంది. దీనిని నిర్వహించడం ఆర్థిక భారం కావచ్చు. అంతేకాకుండా ఫార్మ్ల్యాండ్ నిర్వహణకు వ్యవసాయ నిపుణులు, కన్సల్టెంట్లు అవసరం. వారి సేవలు పొందడం కూడా అదనపు ఖర్చే. ఇప్పుడు ఫామ్ ప్లాట్ గురించి మాట్లాడుకుందాం. ఫామ్ ప్లాట్ అంటే ఇది చిన్న, శ్రద్ధగా సంరక్షించిన భూమి యొక్క ముక్క. అంటే 100 గజాలు, 200 గజాలు, 300 గజాలు ఉంటుంది. దీన్ని కంపెనీ వాళ్ళు ముందుగానే చిన్న చిన్న భాగాలుగా విభజించి మనకి అమ్ముతారు. ఇక్కడ మొత్తం ప్లాట్స్కు ఒకటో రెండో బోర్లు ఉంటాయి. మెయింటెనెన్స్ అందరికీ సమానంగా వర్తిస్తుంది. మరియు పంటకు కాపలాగా మనుషులతో పాటు కుక్కలను కూడా వినియోగిస్తారు. అంతేకాదు, ఫామ్ ప్లాట్ నిర్వహణ చాలా సులభం. నిపుణులు మార్గదర్శకత్వం, సహకారం అందుబాటులో ఉంటుంది. వాటి యొక్క ఖర్చు అందరికీ సమానంగా వర్తిస్తుంది.
మీరు మీ ఫామ్ ప్లాట్ను మీ కుటుంబంతో కలిసి సందర్శించినప్పుడు విశ్రాంతి తీసుకునేందుకు కంపెనీ వాళ్ళు వసతి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఫామ్ ల్యాండ్తో పోలిస్తే ఫామ్ ప్లాటు సులభంగా నిర్వహించుకోవచ్చు. భద్రత మరియు నిర్వహణతో దీర్ఘకాలంగా మంచి లాభాలు అందుకుంటారు. కాబట్టి మీకు ఆర్థికంగా, భద్రతాపరంగా లాభదాయకంగా ఉండే పెట్టుబడి కావాలంటే ఫామ్ ప్లాటే మీకు ఉత్తమ ఎంపిక. అందుచేత ఫామ్ ప్లాట్లో పెట్టుబడి పెట్టి భద్రతతో కూడిన వ్యవసాయాన్ని ఆనందించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ధన్యవాదములు.